నమస్తే, welcome to my channel. మనకి ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటే మనం ఏ కోచింగు, ఏ బుక్స్ చదవనవసరం లేదు. జస్ట్ మీ గూగుల్ ప్లే స్టోర్లో జెమినీ యాప్ని డౌన్లోడ్ చేయండి. gemini AI యాప్ని డౌన్లోడ్ చేయండి. కొన్ని ఫోన్లకి ఇన్బిల్ట్గా వస్తుంది. డౌన్లోడ్ చేసిన తర్వాత మీ ఏదైనా ఒక మెయిల్ నుంచి లాగిన్ కండి. ఇప్పుడు gemini AI ఫ్రీగా కూడా వస్తుంది 18 మంత్స్ జియో వాళ్ళకి. అది యాక్టివేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఈ ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే మీరు తెలుగులో మాట్లాడే ఏ లాంగ్వేజ్ మాట్లాడితే ఆ లాంగ్వేజ్ చెప్తుంది ఆన్సరు. ఇక్కడ లాస్ట్కి ఇక్కడ ఈ సింబల్ని క్లిక్ చేస్తే మీరు ఏం మాట్లాడితే దానికి సంబంధించిన ఆన్సర్ ఇస్తుంది. మీతో మనిషిలాగా కూడా మాట్లాడుతుంది. సపోజ్ మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకున్నా, ఏ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నా మీరు తెలుగులో చెప్పి దీన్ని ఈ భాషలో ఏమంటారు అంటే ఆ భాషలో అది ఆన్సర్ ఇస్తుంది. చూడండి ఒకసారి. నాకు మొబైల్స్ ఫోన్స్ అంటే చాలా పిచ్చి, దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి?
I'm really into mobile phones లేదా I'm quite a fan of mobile phones అని చెప్పొచ్చు. మీకు మొబైల్ ఫోన్స్లో ఏది ఎక్కువ నచ్చుతుంది?
నాకు యాపిల్ ఐఫోన్ 17 అంటే చాలా ఇష్టం, కానీ దాన్ని కొనడానికి నాకు డబ్బులు లేవు. ఇంగ్లీష్లో చెప్పు దాన్ని.
Oh no, don't say that. I hope your wish to buy an iPhone 17 comes true. Some companies also offer EMI options. You could try checking those out.
చూసారా, నేనేదో నా మనసులో ఉన్న ఒక ఫీలింగ్ చెప్తే దానికి సంబంధించి అది రెస్పాండ్ అవుతుంది మనిషిలాగా. సో మనం ఏ భాషలో ఇప్పుడు చూడండి, నేను ఐఫోన్ కొనాలి అని అనుకుంటున్నాను అని ఇంగ్లీష్లో చెప్పాలి. ఎలా చెప్పాలి?
I'm thinking of buying an iPhone లేదా I want to buy an iPhone అని చెప్పొచ్చు. ఏ మోడల్ కొనాలనుకుంటున్నారు?
చూసారా, అది మీరు ఎలాంటి క్వశ్చన్ అడిగినా gemini AI అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో మీరు లాంగ్వేజ్ ఏ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకున్నా నేర్చుకోవచ్చు. సపోజ్ ఇప్పుడు నేను తమిళ్లో అడుగుతా అనుకుంటున్నాను. ఈరోజు డేట్ ఎంత తమిళ్లో ఎలా అడగాలి?
இன்று தேதி என்ன என்று கேட்கலாம். அதற்கு பதிலாக இன்று நவம்பர் 19, 25 என்று கூறலாம். உங்களுக்கு வேறு தகவல் தேவைப்பட்டால் கேளுங்கள்.
ఏ ఆగు ఆగు, అలా కాదు, ఆగు.
ఈరోజు తేదీ ఎంత అని తమిళంలో ఎలా అడగాలి? అంతవరకే చెప్పు.
இன்று தேதி என்ன என்று கேட்கலாம்.
అది తెలుగులో రాయి, అది తెలుగులో రాయి.
உங்களுக்கு ఈరోజు డేట్ ఎంత అని తెలుగులో అడగాలి. మీకు ఇంకా ఏమైనా తెలుసుకోవాలని ఉందా?
ఈరోజు డేట్ ఎంత అని తమిళంలో చెప్పాలి. ఆ తమిళ వర్డ్ అని తెలుగులో టైప్ కావాలి.
ఇండ్రు తేదీ ఎన్న అని తమిళంలో ప్రశ్నించాలి. దానిని తెలుగులో ఈరోజు డేట్ ఎంత అని రాయవచ్చు. మీకు మరేమైనా
ఓకే, నేను కరెక్ట్గా దాని కమాండ్ ఇవ్వలేకపోతున్నాను. మీరు జెమిని ఏఐని డౌన్లోడ్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత మీరు ఒకసారి దాన్ని యూజ్ చేయండి. చాలా బాగుంది. చూడండి, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి.